ఒక నమ్మకం, ఒక భరోసా. సామాన్యుడి సమస్యను సైతం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే అస్త్రం. ప్రభుత్వం తన పథకాలపై తానే పెట్టుకున్న నిఘా. అవినీతి నుంచి అసహాయుల సమస్యల వరకు ఆ నెంబరుకు ఫోన్ చేస్తే తీరుతుందనే ఆశ. అందుకే పరిష్కార వేదికలోని ఐవీఆర్ఎస్ పద్ధతి 110 ద్వారా ఏడాది కాలంలో 40 కోట్ల ఫోన్ కాల్స్ నమోదయ్యాయి. ఈ పరిష్కార వేదికకు ఇవాళ్టితో సరిగ్గా ఏడాది పూర్తయింది. తప్పుడు ఫిర్యాదులు, ఆకతాయి ఫిర్యాదులు, అదే సమయంలో కొన్ని సమస్యలు పరిష్కారం కాకున్నా అయినట్లు చూపించడం, కొన్ని సందర్భాల్లో పరిష్కారంలో జాప్యం తదితర సమస్యలున్నా స్థూలంగా చూస్తే ఇదో కీలక వ్యవస్థగా మారింది. పరిష్కార వేదిక కాల్స్లో రెండు రకాలున్నాయి. ఒకటి, ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా చేసే కాల్స్. ప్రభుత్వ పథకాలు, మొత్తంగా ప్రభుత్వ పనితీరుపై అభిప్రాయాన్ని తెలుసుకునే కాల్స్ ఇవి. ప్రభుత్వంపై సంతృప్తిగా ఉన్నారా లేరా, ఉంటే ఒకటి నొక్కండి, లేకుంటే రెండు నొక్కండి తరహా కాల్స్ ఇవి. అదే సమయంలో ఫిర్యాదుల స్వీకారం కోసం తీసుకునే కాల్స్. మొదటి పద్ధతి కాల్స్లో ప్రజాభిప్రాయం తీసుకుని దానికి అనుగుణంగా ప్రభుత్వం తన విధానాలు సరిచేసుకుంటే, రెండో పద్ధతి కాల్స్లో నేరుగా ప్రజలకున్న వివిధ సమస్యల్ని స్వీకరించి పరిష్కరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తాను అమలు చేస్తున్న పథకాల అమలు తీరు ఎలా ఉంది, అవినీతి రహితంగానే జరుగుతున్నాయా, సజావుగా పథకాల ఫలాలు సామాన్యులకు అందుతున్నాయా తదితర వివరాలను పరిష్కార వేదిక ద్వారా తెలుసుకుంటోంది. ఒక్క మాటలో తనపై తానే నిఘా వేసుకుంటోంది. ఈ విధానంలో ప్రజలకు ఏ సమస్య ఉన్నా పరిష్కార వేదిక కాల్ సెంటర్ 1100 కాల్ చేసి చెప్పవచ్చు. ఆ ఫిర్యాదు నేరుగా ఉన్నతాధికారులకు వెళ్తుంది. ఆర్టీజీ, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పర్యవేక్షణ ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఏర్పడడం దేశంలోనే ఇది తొలిసారి. విపత్తులు, పిడుగుపాట్లు తదితరాలకు సంబంధించిన సమాచారాన్ని ఐవీఆర్ఎస్ ప్రజలకు అందిస్తోంది. ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా అందిన ప్రతి ఫిర్యాదుకు ఒక నెంబర్ను కేటాయిస్తారు. ఫిర్యాదుదారుకు ఆ నెంబర్ను ఎస్ఎంఎస్ చేస్తారు. ఆ ఫిర్యాదు పరిష్కారమయ్యే వరకు పర్యవేక్షణ చేస్తుంది. ఫిర్యాదుదారుల వివరాలు గోప్యంగా ఉంచడంతో ధైర్యంగా ఫిర్యాదు చేసేందుకు ముందుకొస్తున్నారు. ప్రజల నుంచి ఈ ఏడాది కాలంలో 16.33 లక్షల ఫిర్యాదులు అందాయి. వచ్చిన వాటిలో 98% సమస్యల్ని పరిష్కరించామని ప్రభుత్వం పేర్కొంటోంది. ఇప్పటి వరకు వచ్చిన ఫిర్యాదుల్లో ఎక్కువగా గృహ నిర్మాణం కోసం వచ్చాయి. 2.84 లక్షల ఫిర్యాదులు ఇంటి కోసం నమోదయ్యాయి. ఐవీఆర్ఎస్ కాల్స్తో పాటు 1100 కాల్స్లో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఐవీఆర్ఎస్ కాల్స్లో ఫోన్ చేసి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, సంతృప్తికరంగా ఉందా లేదా అని అడుగుతారు. సంతృప్తిగా ఉంటే ఒక అంకె, సంతృప్తిగా లేకుంటే మరో అంకె నొక్కమని సూచిస్తారు. ఒకవేళ సంతృప్తికరంగా లేమంటే ఎందుకు లేరు అని అడుగుతుంది. దానికి కారణాలు అడుగుతుంది. ట్రాఫిక్లో ఉన్నప్పుడు, అత్యవసరంగా ఉన్న సమయంలో వీటన్నిటికీ సమాధానం చెప్పలేక సంతృప్తిగా ఉన్నామని సూచించే అంకెను నొక్కేస్తున్నారు.